Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖలో ఎక్కడ తనిఖీలు చేసినా అంత అవినీతిమయం, ఒక్కొక్కరు అవాక్కవుతున్నారనమాట. అట్లాంటి అవినీతి బయటపడుతుంది. సో దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనతో చర్చించడానికి ప్రముఖ విశ్లేషకులైనటువంటి చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, అవినీతిమయం ముఖ్యంగా సివిల్ సప్లైస్, రేషన్ బియ్యం పేద ప్రజలు రూపాయితో తీసుకొని ఏదో పాపం వాళ్ళు కూలి పని చేసుకొని ఒక పూట కడుపు నింపుకుందాం అనుకునే పేదలు తీసుకునే రేషన్ బియ్యం పైన కూడా అవినీతి, అక్రమం. ఏంటి దీని వెనకాల అసలు కథ?
ఇది ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ ప్రజాస్వామ్య దేశం.
అవును
మీకు మ్యాండేటరీ 151 సీట్లు, 22 మంది ఎంపీలు ఇచ్చింది మంచి పరిపాలన అందించమని. అంతేగాని అభివృద్ధి మేము సంక్షేమం ఇచ్చాం, బటన్ నొక్కాం, లక్షల కోట్లు ఇచ్చాం కాబట్టి మీరు మళ్ళా నాకే వేయాలి, why not 175 అనే ఇదితో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మరి చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి సంక్షేమం వాటిని అభివృద్ధి మర్చిపోయి అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరస్కరించి 11 సీట్లకి పరిమితం చేశారు.
అవును,
ఇది చరిత్రలో ఎప్పుడు జరగల, ఇంత దారుణమైనది.
కరెక్ట్.
అది ముఖ్యంగా దీనికి కారణాలు కూడా మనం చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన సమస్యలు అవినీతి, మీరు అన్నట్టుగా ప్రతి శాఖలోనూ బీభత్సంగా వెళ్ళిపోయింది.
అయితే ఇక్కడ చందు గారు డిప్యూటీ సీఎం గారు ప్లస్ మంత్రి గారు, ఈయనకు అటవీ శాఖ కూడా ఉంది. సో ప్రక్కన ఈ పచ్చదనం, దాంతోపాటుగా పర్యావరణం పరిరక్షించుకోవాలి, ఇదొకటి.
పర్యావరణం ఈయన మొదటి నుంచి చాలా ఇంట్రెస్ట్.
నెక్స్ట్ ఇక్కడ చూస్తే పేదలకు సంబంధించిన రేషను, సివిల్ సప్లైస్.
పౌర సరఫరా, ఎస్
ఈ సివిల్ సప్లైస్ కూడా జనసేన ఎమ్మెల్యే అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికే వచ్చింది ఆ క్యాబినెట్ కూడా. సో ఇప్పుడు ఈ రెండు క్యాబినెట్లు చాలా కీలకంగా ఉన్నాయి, దానికి తగినట్టుగా ఇక్కడ అవినీతి కూడా కనపడతా ఉంది.
డెఫినెట్గా తప్పకుండా దీని మీద దృష్టి పెడదాం.
దీని గురించి కొంచెం వివరంగా చెప్పండి.
అవినీతి మీరు అన్నట్టుగా పేదవాడికి ఉదయం నుంచి సాయంత్రం కష్టపడితే ఆ వచ్చే 200 500 వస్తుంది.
అవును అవును
దానికోసం అది గమనించి బిలో పావర్టీ, దారిద్ర్య రేఖ దిగువన వారికి ప్రభుత్వం సరఫరా చేసేస్తారు. ఒక కిలో రూపాయికి మనం ఇస్తాం, 40 రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుద్ది.
అవును
వీళ్ళు ఏం చేస్తున్నారు, రూపాయి బియ్యాన్ని తీసుకొని ఈ సోకాళ్ళు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి, ఆయన పౌర సరఫరాల శాఖ రాష్ట్ర
అవును, ఆ కార్పొరేషన్ చైర్మన్ ఆయన,
చైర్మను, వాళ్ళ అబ్బాయి వీరభద్రారెడ్డి, వాళ్ళ బ్రదరు వాళ్ళ అన్న వీరభద్రారెడ్డి ఈ రైస్ మిల్లర్స్ అసోసియేషను, తర్వాత ఈ పోర్ట్స్ కూడా సంబంధించి దానికి కూడా ఆయన చైర్మన్.
ప్రెసిడెంట్ ఆయన. అవును,
అంటే అన్నీ కూడా వీళ్ళ చేతిలో పెట్టుకున్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు.
ఈ కుటుంబ సభ్యులే ఉన్నారు అక్కడ.
ఇది మొదటి నుంచి ఫస్ట్ ఐడెంటిఫై చేసింది ఎవరు?
పవన్ కళ్యాణ్ గారే.
పవన్ కళ్యాణ్ వరాహ యాత్రలో ఐడెంటిఫై చేశాడు.
అవును అవును,
ద్వారంపూడి నీ అవినీతి బయట పెట్టకపోతే చూసుకున్నాడు.
రేషన్ బియ్యం అని పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేను అప్పుడు అండర్లైన్ చేసుకున్నాను, ఏం పవన్ కళ్యాణ్ గారు రేషన్ బియ్యం అంటున్నారేంటి అని.
చెప్పేదాకా
అప్పుడే నేను నాకు అవును అవును అవును
కాకినాడ పోర్ట్ అంటున్నారు, మనకే అర్థం కాదు అప్పుడు దాకా. సార్ ఒకటి, కాకినాడ అంటే రిటైర్మెంట్ ఉద్యోగులు ఒక స్వర్గధామంగా చూస్తారు, అక్కడ హ్యాపీగా సీ ఉంటుంది అని కూడా అనుకోవచ్చు.
అవును అవును అవును
అటువంటిది ఎక్కడ స్థలాలు కనబడితే ఆక్రమించుకోవటం, వీళ్ళ ముఠాలన్నీ కూడా విస్తరించి ఒక బియ్యం బంగ్లాదేశ్కి, ఆఫ్రికా కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయటం ఏంటండి?
అవును.
ఇక్కడ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి 22 రూపాయలకి 40 రూపాయలు కొన్ని కొన్ని కంట్రీస్లో అక్కడ అమ్మటం అంటే దేశానికి ద్రోహం చేస్తున్నట్టే కదండి.
దాన్ని 100 రూపాయలకి ఎంత అమ్ముతున్నారట.
100 రూపాయలు కొన్ని చోట్ల అమ్ముతున్నారు, కొన్ని చోట్ల ఆఫ్రికా కంట్రీస్లో 40 అమ్ముతున్నారు, కొన్ని చోట్ల ఏదైనా కానీ దేశద్రోహమే కదండి ఇది.
ఖచ్చితంగా.
ఇటువంటి వ్యక్తుల్ని దేశద్రోహం కింద నమోదు చేయాలి సార్. ఈ రైస్ అనేది ఈ విధంగా పౌర సరఫరాల ఛార్జ్ తీసుకున్న తర్వాత మనోహర్ గారు పర్ఫెక్ట్గా ఎంటర్ అయ్యాడు. ఇక్కడ కాకినాడలో నిద్రపోట్ల, అధికారులు నిద్రపోనిట్లా, ఆయన నిద్రపోట్ల, పర్ఫెక్ట్గా చేస్తున్నాడు.
అసలు ఆయన నిద్రపోవట్లేదు కదా, ఎప్పుడు చూసినా ఎక్కడెక్కడ తనిఖీలు చేస్తూనే ఉన్నారు. అవును,
ఆయన దశాబ్దం పైన స్పీకర్గా చేసిన అనుభవం ఉంది, అన్ని శాఖల మీద అవగాహన ఉంది కాబట్టి కసి మీద ఉన్నాడు.
ఆయన చాలా కసి మీద ఉన్నట్టున్నారు ముందు. అవును.
ఎందుకంటే నాయకుడు ఆదేశించాడు, ఈయన పాటిస్తున్నాడు, ఇంప్లిమెంట్ చేసుకోవాలి కదా.
అవును అవును
నిన్న పవన్ కళ్యాణ్ కూడా మనోహర్ గారు చేసిన చూడండి, ఎంత తింటున్నారు ప్రజలు, పేద ప్రజల సొమ్మన్నారు.
అవును అవును
ఆయన సరఫరా చేస్తే 2 గోడౌన్స్లో అక్కడున్న అధికారి కూడా అక్కడ ఏమి లేవు అంటే లేదమ్మా ఓపెన్ చేయండి అని చూపించారు.
అవును. ఆవిడ శిరీష అని చెప్పేసి అధికారిని.
ఆమె కింగ్ పిన్, ఆమె కారుమూరి మినిస్టర్కి ఆమె అన్నీ కూడా చేసేసి సరఫరా, ఈ మనీ ట్రాన్సాక్షన్ చేసేదండి.
అవును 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 అవునవును కరెక్ట్. అవును.
ఒక గోడౌన్లో 3000, గోడౌన్లో 2000.
సరళ ఎక్స్పోర్ట్స్ అని అక్కడికి వెళ్ళినప్పుడు ఈవిడ లేదు సార్ అక్కడేం లేదు అని అంటే లేదు లేదు నాకు డౌట్ వచ్చి వెళ్దాం వదన్నాను.
సరళ ఎక్స్పర్ట్స్ వెళ్ళాడు, మొత్తం చూశాడు. ఇదొకటి అనుకుంటే లోపల షిప్లో వెళ్తే, అది పోర్టుకి వెళ్తే పోర్టులో కూడా నిలవ ఉండేవి సార్.
అవును,
ఎంత దారుణం! మొత్తం కలిపి 7850 మెట్రిక్ టన్నుల బియ్యం అంటే పేదవాడి బియ్యం అంటే పందికొక్కులాగా మెక్కుతున్నారు సార్ వీళ్ళు.
నేను షాక్ అయ్యాను అసలు. అవును అవును, మామూలుగా కాదు
ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు వీళ్ళు? ఈ 5 సంవత్సరాలనే కాకుండా ఇంకెన్ని సంవత్సరాలు చేస్తున్నారు
అది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయట పెట్టారు కాబట్టి వెలుగులోకి వచ్చింది, లేకపోతే లేదు అది.
తెలియట్లా. ఇక్కడ ఇదొకటి అనుకుంటున్నారు మీరు, ఇదొకటి. రెండు, ఈ యొక్క బియ్యం మూటన నిత్యావసర వస్తువులు కందిపప్పు 160 గ్రాములు తగ్గి ఉంటుందండి ప్యాకేజీలో, పంచదార 150 గ్రాములు తగ్గి, చివరికి పామాయిల్ 160 గ్రాములు.
అవును, పామాయిల్లో కూడా. అవును,
అంటే ప్యాకింగ్ కూడా వీళ్ళు చూడండి లేదు,
అక్కడ క్వాలిటీ లేదు, వెయిట్లో తేడా, తూకంలో తేడా ఉంది.
తూకంలో తేడా.
మరలా ఇక్కడ ఇది మళ్ళీ ఇందులో గ్యాంబ్లింగ్, దీన్ని తీసుకెళ్ళాడు.
సరే, ఇవన్నీ ఏమవుతున్నాయి? ఎవడి సొమ్ము? పేదవాడి సొమ్ము. ఎవరు ఎవరికి ఇవ్వాలి ఇక్కడ? వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? పేదవాడికి మీరు సపరేట్ దీని మీద బళ్ళు కొన్నాము, 3000 బళ్ళు అని, దాంట్లో పెద్ద అవినీతి. ఇంటికి వచ్చేస్తామన్నారు, ఇంటికి వచ్చి ఇవ్వడం అంటే ఇదా
దానివల్ల ఇంకా లాస్ తెలుసా మీకు?
లాసే
ఏంటంటే ఈ వాహనాలు వీళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఆ కూలి పని చేసుకున్న వాళ్ళు వీళ్ళు ఆ రేషన్ వస్తుందా అని వాళ్ళు పనికి వెళ్ళకుండా కూర్చోవాలి. అదే రేషన్ షాప్ ఉందనుకోండి, వీడు పని చేసుకుని వచ్చి సాయంత్రం పూట వెళ్ళి తెచ్చుకుంటాడు.
తెచ్చుకుంటాడు.
కానీ ఈ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియదు, కుయ్యి కుయ్యి అని వచ్చింది అనుకోండి, ఆ టైంకి ఇతను లేడనుకోండి, ఏంటంటే వచ్చిందా వచ్చిందా అని ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడుకొని బాధపడిపోతారు, మాకు లేదని చెప్పి.
ఇదొక ఎత్తు అయితే కందిపప్పు వేరే కంట్రీస్లో 150, 130 రూపాయలకి నాసిరకం దొరికితే ఇక్కడ 160 ఉంది. ఆ 130 తీసుకొచ్చి 160 లెక్కన అమ్ముతున్నారు.
ఇది అక్కడ సౌత్ ఆఫ్రికా నుంచి అనుకుంటా తెప్పించారు, కరెక్ట్.
సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి అవి అమ్ముతున్నారు, అవి లెక్కలు లేవు, ఇంకా తక్కువగా ఆ 90 రూపాయలు వచ్చేదాన్ని
130 కూడా కాదండి, 90 రూపాయలు 100 రూపాయలే కందిపప్పు. అది తీసుకొచ్చి ఇక్కడ 160 రూపాయలకి ప్రభుత్వానికి ఇస్తున్నారు.
చూపిస్తున్నారు, ఇక్కడ ఇది చూపిస్తారు. ఇది ఎంత నేరం అండి? మొన్న ఈ మధ్య 1200 కోట్ల రూపాయలు రైస్ మిల్లర్స్కి బియ్యం ఉంది బిల్లు వైఎస్ఆర్ ప్రభుత్వంలో రిలీజ్ చేయించారు. వీళ్ళే, వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ ఫ్యామిలీ కదా.
అవును
చేయించినందుకు 9% వీళ్ళ కమిషను మినిస్టర్ గారికి మిగతా వాళ్ళందరికీ, అంటే 100 కోట్లు ఆ బిల్లుల కోసం.
అవును, కరెక్ట్, 9% అని చెప్పేసి.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే సార్, జూటు ఈ బియ్యం బ్యాగులు ఉంటాయి, ఎక్కడి నుంచి రావాలా?
అవును, గోను సంచులు కూడా దాని మీద కూడా అవునవును అవును అవును, 250 కమిషన్ అది.
వెస్ట్ బెంగాల్ నుంచి రావాలా. అది 750 కోట్లు అంటే సార్, దాంట్లో 500 కోట్ల లెక్క, 250 కోట్లు తినేశారు. ఇంత దారుణం అంటే ఎవరు సొమ్ము సార్ ఇది?
అవునవును.
అంతకుముందు ఆయన ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ నిస్వార్థంగా పనిచేసేవాడు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన మున్సిపల్ చైర్మన్ చేశారు కదా.
ఆయన ఆయనకి ఆ యొక్క కాంట్రాక్ట్ తీసేసి ఇప్పుడు కొట్టు సత్యనారాయణ అండ్ కారుమూరి గారు, కొడాలి నాని గారు వీళ్ళంతా తీసుకున్నారు.
అవునవును.
తీసుకొని 500 కోట్ల లెక్క 250 కోట్లు తినేసారు. అంటే చివరికి గోని సంచులు కూడా వదలతలేదంటే ఇంకేంటి సార్ ఈ 5 సంవత్సరాలు ఇంకెంత రాచకం?
స్వాహ. వదలరు.
ఒకటి ఇది పౌర సరఫరాలకి, ఇది పేదవాడి భోజనం సార్. ఈ 4 ఏళ్ళ లోపల పోతే చాలు కదా సార్, హ్యాపీగా నిద్రపోవాలి.
అవును అవును.
ఇదేం సార్ ఇది? పేదవాడి పొట్ట కొట్టినాడు ఎవడన్నా చరిత్రలో ఉన్నాడా?
అదేండి మీరు అలా అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రభుత్వం, పేదవాడి కోసం అని చెప్పేసి ఆయన చేస్తుంటే మీరే ఎట్లా అంటారంటే?
పేదల ప్రభుత్వమే. దాని మాటను ఏమైందో కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఒక్కొక్క శాఖ బయటకు వస్తే శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఎంత ఎంత తిన్నారు. చివరికి పంచాయతీరాజ్లో నేనేదో జీతం తీసుకుందాం అనుకున్నాను, నా జీతానికి కూడా అక్కడ డబ్బులే లేవు, నా జీతం కూడా వద్దన్నాడంటే పవన్ కళ్యాణ్కి అర్థం చేసుకోవాలి.
అవును
చివరికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్లు ఉంటాయి, సెంట్రల్ ఇచ్చే నిధుల్లో 1066 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఓన్లీ 7 కోట్లు మిగిలిందంటండి.
అవును, అందులో కేవలం 7 కోట్లు మాత్రమే ఉంది.
ఏంది
పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఏంటి అని చెప్పేసి ఆయన.
అధికారులు ఇక్కడ చూడండి సార్, ఎన్ని శాఖలందరూ కూడా వీళ్ళ అవినీతితో పాటు తూనికల కొలతలకి, పౌర సరఫరాల వాళ్ళకి, మిగతా అన్ని శాఖలు కూడా అవినీతి మరొక అంటించారు అంతే.
అవును.